నమస్తే మిత్రులారా, బిఎన్ఎస్ టీవీకి మీ అందరికి స్వాగతం. మిత్రులారా, ఈరోజు మనతో అడ్వకేట్ ముత్తన్న గారు ఎంఏ బీఈడి ఎల్ఎల్బి మన బైసలోనే ప్రాక్టీస్ చేస్తున్నారు. అయితే ఒక చిన్న అంశాన్ని తీసుకొని మన ముందుకు బిఎన్ఎస్ టీవీకి రావడం జరిగింది. ఆ విషయం ఏమంటే, మీకు ఒక దాడి జరిగినప్పుడు లేదా మీ పైన అత్యాచారం జరిగినప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే మీకు ఆ పోలీస్ స్టేషన్లో కేసు చేయనప్పుడు, మీకు పట్టించుకున్నప్పుడు, మిమ్మల్ని అక్కడ వెళ్ళిన తర్వాత మీకు వాళ్ళు పక్కదారి మళ్లించే విధంగా ప్రయత్నం చేస్తే మీరు ఏం చేయాలి అనే విషయం గురించి సార్ మనకు క్లియర్గా వివరణ ఇవ్వడానికి వచ్చారు. సార్, ఒక్కసారి మా ప్రేక్షకులకు నమస్తే పెట్టి చెప్పండి ఒకసారి.
అందరికీ ప్రేక్షకులకు అందరికీ నమస్కారము బిఎన్ఎస్ తరపున. మరియు బాగా సంతోషం శంకర్ గారికి. మరియు ఈరోజు మనం పోలీస్ స్టేషన్ పోయితే మనకు కేసు చేయటం లేదు కాబట్టి మనం ఏం చేయాలి? పోలీస్ స్టేషన్ పో పోయితే మనం కేసు చేయకపోతే మనం ఏం చేయాలంటే భారత రాజ్యాంగం ఇచ్చిన విషయాలు మనం ఒక్కసారి గుర్తుంచుకోవాలి. Twenty one article life to liberty, జీవించే హక్కు. ఈ భారత రాజ్యాంగం మన దేశ స్థాయిలో సుప్రీంకోర్టు ఉన్నది, రాష్ట్ర స్థాయిలో హైకోర్టు ఉన్నది. ఆ రాజ్యాంగం కల్పించిన హక్కులతోని మనం పోలీస్ స్టేషన్లో ఎవరైనా దాడి జరిగితే, ఏమైనా మనకు అమాయ అవమానం గురి చేస్తే మనం ఫస్ట్ పోలీస్ స్టేషన్ పోతాం. పోలీస్ స్టేషన్ పోతే ఎస్ఐ లేడు, సిఐ లేడు అని షాకులు చెప్పుకుంటా మన యొక్క పలుకువాడి వాళ్ళ మీద ఏమైనా కేసు చేస్తే, పెద్దవాళ్ళ మీద కేసు చేస్తే మన కంప్లైంట్ తీసుకోరు, పట్టించుకోరు.
పట్టించుకోరు.
పట్టించుకోకుంటే మనం ఏం చేయాలంటే ఎప్పుడైతే మనం ఏదైతే కంప్లైంట్ రాస్తామో ఆ కంప్లైంట్ జిరాక్స్ తీయాలి. నాలుగైదు నాలుగైదు జిరాక్స్ తీసుకొని ఒక కంప్లైంట్ మనము పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి. పోలీస్ స్టేషన్లో ఇచ్చిన తర్వాత దాని మీద మనం స్టాంప్ ఇయ్యు సార్ అన్నది వాళ్ళు ఇయ్యరు, రిసీవ్డ్ కాపీ ఇయ్యరు, అయ్యా ఇయ్యరు.
రిసీవ్డ్ కాపీ ఇవ్వరు.
మనము ఇక మందే ఏవైతే మనం జిరాక్స్ నాలుగైదు తీసుకున్నామో అది తీసుకొని రావాలి. వచ్చిన తెల్లారిపోతే ఏదో ఒకటి షాప్ పెట్టి ఇచ్చినాం చేస్తాం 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 అంటారు కానీ చెయ్యరు. చెయ్యకపోతే మనం ఏం చేయాలంటే సీదా పోస్ట్ పోస్ట్ ఆఫీస్కు రావాలి. పోస్ట్ ఆఫీస్ నుంచి ఇంకోటి మనము పోలీస్ స్టేషన్కు దరఖాస్తును మన పోస్ట్ ద్వారా పంపాలి. అదే మనం ఎక్నాలజ్మెంట్ పోస్ట్ ద్వారా రిసిప్ట్ ఉంటుంది, అదే ఎక్నాలజ్మెంట్ మన జేబులో ఉంచుకోవాలి. ఇంకోటి మనము S P superintendent of police district ఏదన్నా కానీ నిర్మల్ కానీ నిజామాబాద్ కానీ అటు పంపాలి. నిర్మల్ మనం వయసు కాబట్టి నిర్మల్ పంపాలి. అవి రెండు కూడా రిసిప్ట్లు మన జేబులో ఉంచుకోవాలి. మిగిలిన రెండు పేపర్లు ఉంటాయి కదా, రెండు మూడు పేపర్లు జిరాక్స్ ఉంటాయి, అవి మనం తీసుకొని ఈ రెండు రోజులు ఇవి పంపిన తర్వాత రెండు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత మనం ఏం చేయాలి అంటే మనం ఇక వాళ్ళు పోలీస్ స్టేషన్ పోతుంది. పోయిన తర్వాత తర్వాత కూడా మనము పోయిన తర్వాత కూడా మా మనము వాళ్ళు కేసు చెయ్యరు. చేయ చేయకుండా మనం ఏం చేయాలంటే కోర్టుకు రావాలి. కోర్టుకు వచ్చి మీకు మనకు కొద్దిగా మనకు టైప్ బి పాస్తే చట్టాల మీద అవగాహన ఉంటే మనము ప్రైవేట్ కంప్లైంట్ రూపంలో టూ ట్వంటీ త్రీ భారతీయ నాగరిక్ సురక్ష సాహిత్య అని ఆ చట్టం ప్రకారం మనం ఒక ప్రైవేట్ కంప్లైంట్ తయారు చేసి మనం న్యాయమూర్తి ముంగట కోర్టులో మన సంబంధిత కోర్టులో వేయాలి. ఏ అవి మన డాక్యుమెంట్ ఒక మనం ఏదైతే జిరాక్స్ పెట్టినామో డైరెక్ట్ పార్టీన్ పర్సన్గా మనం కూడా వేసుకోవచ్చు.
మనమే వేసుకోవచ్చు డైరెక్ట్.
ఒక చిన్న ఒక లాయర్ను కూడా పెట్టుకోవచ్చు. ఆ లాయర్ని పెడితే మీకు తొందరగా పని అవుతుంది. మనం వేస్తే ఎందుకోసం అంటే ఒక పద్ధతి మనకు తెలియదు. చట్టం రాయాలి, సెక్షన్ రాయాలి, మన డాకెట్ పెట్టాలి, మనం ఎట్లా పుటప్ చేయాలి, టికెట్లు పెట్టాలి, ఇది కొద్దిగా పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి తెలియదు కాబట్టి మనకు కొద్దిగా లేట్ అయ్యే అవకాశాలు ఉంటే రిటర్న్ కూడా అవుతుంది. తీసుకోడు మన న్యాయమూర్తి గారు తీసు పద్ధతి ప్రకారం ఉంటే తీసుకుంటారు వాళ్ళు. కాబట్టి మనం న్యాయ లాయర్కు పెడితే మనం లాయర్కు న్యాయ లాయర్కు పెడితే వర్కౌట్ మనకు తొందరగా అవుతుంది, పని తొందరగా అయిపోతుంది.
వర్కౌట్ అవుతుంది,
న్యాయమూర్తి కూడా మనకు ఆడ న్యాయ ఇప్పుడు న్యాయ న్యాయవాది కూడా మంచిగా కన్వి వివరంగా ఇస్తాడు.
వివరణ ఇస్తాడు.
ఇట్లా ఇట్లా పొంగ పొంగ నలుగురు దాడి చేసిండ్రు, ఎక్స్ వై జెడ్ చేసిండ్రు అని చెప్పి మన కన్వీనియన్స్ చేస్తాడు. వట్టి అని చేసిండ్రు, పోలీసు వాళ్ళు పట్టుకోగా అందులో ఒక ముద్దాయి ఎస్ఐ అనుకో, అదే పోలీస్ స్టేషన్ ఎస్ఐ అనుకో. అయితే ఈ రిఫర్ చేస్తే మళ్ళీ అక్కడ అబ్బో అంటే సార్ కూడా చూసి అబ్బో మన చట్టాన్ని గౌరవం. ఇంకోటి మరంకడ వేసిన తర్వాత ఏదైతే ఆ చట్టంలోని క్లియర్గా ఉన్నదో మన ప్రైవేట్ కంప్లైంట్ వేసిన తర్వాత ఖచ్చితంగా కేసు రిజిస్టర్ అవుతుంది. కేసు రిజిస్టర్ అని పంపుతాడు పోలీస్ స్టేషన్, అదే పోలీస్ స్టేషన్ పంపుతాడు.
ఎక్కడ?
పంపిన తర్వాత వాళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తారు, ఎంక్వైరీ చేస్తారు, ఎఫ్ఐఆర్ ఖచ్చితంగా అవుతుంది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ ఎంక్వైరీ అవుతుంది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత పోలీస్ స్టేషన్, ఆ పోలీస్ స్టేషన్ నుంచి ఎఫ్ఐఆర్ ఏమో మళ్ళీ మన రిటర్న్గా కోర్టుకు వస్తుంది.
కోర్టు కేసు.
విత్ ఇన్ టైంలో రాస్తారు కదా డేట్, మన న్యాయమూర్తి గారు రాస్తారు. ఇప్పుడు ఒకటి తారీఖు వేసిన పది తారీఖు దాకా ఎఫ్ఐఆర్ నా దగ్గర రావాలా అన్నట్టు జడ్జి ముంగట పది తారీఖు దాకా ఎఫ్ఐఆర్ ఉంటుంది, వాళ్ళ మీద కేసు అయినట్టు. అప్పుడు మన చట్టం ఆ పని తన పని తను చేసుకుంటుంది. మళ్ళీ దానికి తర్వాత పద్ధతి ఉంటుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరిగితే మరి దాడి జరిగిందా లేదా నిజంగా పోలీస్ వాళ్ళు తీరుస్తారు. తీస్తే అప్పుడు ఛార్జ్షీట్ పడుతుంది. ఛార్జ్షీట్ పడితే కోర్టులో నడుస్తుంది. అప్పుడు కోర్టులో కేసు పడుతుంది, కేసులో నడుస్తున్నది అని అంటే వేరే వాళ్ళు థర్డ్ పర్సన్ కూడా కంప్లీట్ చేయవచ్చు. అట్లాంటి చట్టము సువిధ మన చట్టంలో ఉన్నది.
ఓకే మిత్రులారా, చూసిండ్రు కదా, మీకు పోలీస్ స్టేషన్ వెళ్ళినప్పుడు పట్టించుకోకపోతే, మీ కేసును తీసుకోకపోతే వెంబడే మీరు చేయాల్సిన పని గురించి మనకు ఇక్కడ ముత్యం సార్ గారు చెప్పడం జరిగింది. ఈ మెసేజ్ మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. నమస్కారం.